నమస్కారం గురువుగారు.
నమస్కారం.
గురువుగారు, ఇంటి ఇల్లాలు అసలు ఎలా ఉంటే లక్ష్మీదేవి అన్నది ఇంట్లో ప్రవేశిస్తుంది? కొంచెం దీని గురించి వివరంగా చెప్పండి గురుగారు.
తప్పకుండా. గృహే గృహే గృహలక్ష్మి అన్నారు.
అవు
అంటే ప్రతి ఇంట్లోనూ ఉండేది లక్ష్మీదేవే.
అవు
భార్య నేర్పిస్తే లక్ష్మీదేవిని ఏడిపించినట్టు ఆవిడ వెళ్ళిపోతుంది.
అవు
అందువల్ల గృహలక్ష్మికి కూడా కొన్ని నియమాలు అవే ఉన్నాయి. అంటే ఆవిడ వేకువజామునే లేవటం, పొద్దున్నే చక్కగా సూర్యోదయాత్పూర్వం నిద్ర లేవటము, చక్కగా అభ్యంగన ఆచరించడము, ఇల్లు వాకిళ్ళు అవన్నీ ఊడ్చుకోవటము, బయట వాకిట్లో ముగ్గు పెట్టడము, పెట్టిన తర్వాత ఇల్లు వాకిలు శుభ్రం చేసుకోవటము, అభ్యంగన ఆచరించి దేవుడి దగ్గర దీపారాధన చేయటము, దేవుడికి ప్రసాదం నైవేద్యం పెట్టడము, ఇట్లాంటి నియమాలు అవన్నీ పాటించాలి ఇంటి ఇల్లాలు. ఇట్లా పాటించి ఆ యొక్క భర్తకు కావాల్సిన నుండి ఏర్పాటు చేయటము, భర్తకు సౌఖ్యం కోసం ఏమేం కావాలి, ఎందుకంటే పూర్వకాలం నుంచి ఉన్న పద్ధతులు ఇవన్నీ కూడా ఇప్పుడు మనం కొత్తగా చెప్పేవేమీ కాదు.
అవు
అలా భర్త యోగక్షేమాలు కోరుకునేదే భార్య. అలా ఆయన కావాల్సినవన్నీ ఏర్పాటు చేసి ఆయన ఆఫీసులకు పంపించేంత వరకు గబగబా టిఫిన్ బాక్స్ దగ్గర నుంచి రెడీ చేయటం అవన్నీ కూడా ఆవిడ చూసుకోవాల్సింది. పిల్లలు ఈ స్కూల్ విషయాల్లో కానీ అవన్నీ రెడీ చేసుకోవడం ఇవన్నీ భార్య బాధ్యతే కాబట్టి అవన్నీ సిద్ధం చేసుకోవటం. అట్లా తెల్లవారుజామున లేచి ఖచ్చితంగా సూర్యోదయాత్ పూర్వం అయితే అభ్యంగన ఆచరిస్తే విశేషం ఆ ఇంట్లో.
విశేషం.
ఎప్పుడు పడితే అప్పుడు పడుకోకూడదు.
ఓకే.
చాలామంది పడుకుంటూ ఉంటారు, అట్లా పడితే అట్లా పడుకుంటూ ఉంటారు, అట్లా పడుకోకూడదు. అలాగే భార్యకు ముఖ్యంగా కావాల్సిన ఏమిటంటే కాళ్ళకు పసుపు రాసుకోవాలి ప్రతిరోజు. ముఖానికి స్నానం చేసే ముందు ముఖానికి పసుపు రాసుకోవాలి. అలాగే స్నానం చేసి వచ్చిన తర్వాత కాళ్ళకు పసుపు రాసుకోవాలి. అట్లాగే మెడలో మంగళసూత్రాలు నల్లపూసలు ఖచ్చితంగా ఉండాలి ఏ స్త్రీకి అయినా. పెళ్ళైన స్త్రీకి మంగళసూత్రాలు నల్లపూసలు ఇవి ఆచారం ప్రకారంగా ఖచ్చితంగా ఉండాల్సిందే.
మంగళసూత్రం.
అట్లాగే మెట్టెలు, కాళ్ళకు మెట్టెలు ఉండాలి,
ఓకే.
గాజులు ఉండాలి, చేతికి పువ్వులు ఉండాలి. ఇవన్నీ ముత్తైదు అంటాం కదా, ఐదు ఇవే: మెట్టెలు, మంగళసూత్రాలు, నల్లపూసలు, గాజులు, పూలు, లలాటంలు, తిలకం.
అవును. అదే.
వాళ్ళు బొట్టే పెట్టుకోవట్లేదు ఈ రోజుల్లో చాలామంది ఆడవాళ్ళు.
అవును అవును.
అందువల్ల లలాట ధారణ, తిలక ధారణ ఖచ్చితంగా ఇంపార్టెంట్, చాలా విశేషం. మొహాన్ని బొట్టు లేకుండా మొహం చూస్తే శ్మశానం చూసినట్టే, ఆడదాని మొహం చూసామంటే శ్మశానం చూసినట్టే. అందువల్ల ఖచ్చితంగా బొట్టు పెట్టుకోవాలి. స్టిక్కర్స్ ఇవి కాదు, కొంచెమైనా తిలకధారణ అనేది చేసుకోవడం ఆ స్త్రీలకు సౌభాగ్యం. మామూలుగానే అప్పుడు రామాయణంలోనే సీతాదేవి నుదుటిన సింధూరం ధరించింది. మన ఇదివరకు కూడా చెప్పాము ఆ విషయం.
అవును అవును.
ఆ సింధూరం ఎందుకు ధరించేది? ఆ సింధూరం ధారణ చేయడం వల్ల ఏమిటంటే సౌభాగ్యప్రదం సింధూరం. అందువల్ల అటువంటి లలాటంలో సింధూర ధారణ చేయడం అనేది ప్రతి స్త్రీ నేర్చుకోవాల్సిన విశేషం. ఇవి చేయటము ఖచ్చితంగా ఇట్లా ఎప్పుడైతే పాటిస్తూ ఉంటారో ఖచ్చితంగా ఆ ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుంది, ఆ లక్ష్మీ అనుగ్రహం. అట్లాగే ఎప్పుడు పడితే అప్పుడు కన్నీళ్ళ నీళ్ళు పెట్టకూడదు.
భర్తను ఏడిపించకూడదు, భార్య ఏడవకూడదు, నవ్వుతూ ఆనందంగా ఉండాలి.
ఏడవకూడదు.
అట్లా ఎప్పుడైతే ఆ లైఫ్ ఉంటుందో ఆ జీవితం ఆ ఇంట్లో ఎప్పుడు కూడా కలకలలాడుతూ ఉంటుంది. ఏ ఇంట్లో అయితే నవ్వులుగా ఉంటుందో ఆనందంగా ఉంటారో ఆ ఇల్లు ఎప్పుడూ సౌఖ్యంగా ఉంటుంది.
ఓకే,
ఇప్పుడు ఏమిటంటే చూస్తుంది అమ్మవారు ఇంట్లోకి వెళ్దామా అని, చూడంగానే అన్నీ సౌఖ్యంగా అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేవా అని అబ్జర్వేషన్ చేసుకుని ఆ ఇల్లు బాగుంది ఇంట్లో ఉండాలని అనుకుంటుంది అమ్మవారు కూడా. అలా ఏమైనా బాధలు కలిగినా, ఎవరైనా ఏడిపించినా, ఎదురువాడిని మోసం చేయాలని ఆలోచన వచ్చినా, ఇలాంటివి ఏం జరిగినా సరే అమ్మవారి ఆగ్రహం జరిగి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది అమ్మ.
వెళ్ళిపోతారు.
అందువల్ల స్త్రీని బట్టే ఉంటుంది ఏ ఇల్లు అయినా. ఎందుకంటే ఒక ఆడది శుభ్రం చేయగలిగితేనే కదా ఏదైనా చేసేది.
అంతే అంతే.
ఒక ఆడది నైవేద్యం పెట్టగలిగితేనే అమ్మ దేవుడి నైవేద్యం.
అవును,
ఇప్పుడు ఏం చేయాలన్నా మగవాడు ఒకటి చేయలేరు.
చేయలేరు. అవును,
ఈరోజు కూడా చాలామంది ఆడవాళ్ళ మీద ఆధారపడ్డ మగవారే చాలామంది.
ఉన్నారు. అవును
అందువల్ల ఖచ్చితంగా ప్రతి స్త్రీ కూడా కొన్ని నియమాలు పాటించి ఖచ్చితంగా నిత్యం దేవతారాధన, దైవారాధన చేసుకోవటం, పతిసేవ చేసుకోవటం, ఇట్లా చేసుకుంటాం వల్ల ఈ యొక్క 5 నియమాలు పాటించడం, ముత్తైదువుగా ఉండటం, ఇట్లా ఉండి పూజ చేసుకుంటాం. అట్లాగే వస్త్రాలు, మంచి వస్త్రాలు ధరించి పూజ చేసుకోవాలి. చాలామంది వస్త్రధారణ సరిగ్గా ఉండట్లేదు ఈ రోజులలో.
అవును అవును అవును.
వస్త్రధారణ కూడా చక్కగా చీర కట్టుకోవటము, అట్లా చూడంగానే లక్ష్మీదేవిని చూసినట్టుగా ఉండాలి ఆ భావన.
అదే
మనం ఎప్పుడైతే మనం లక్ష్మీదేవిలా కనిపిస్తామో లక్ష్మీదేవి కూడా ఆనందంగా ఉంటుంది. ఓహో నా కోసం ఇంతలా సిద్ధమైంది అని చెప్పేసి ఆనందంగా మనకు వరాలిస్తుంది లక్ష్మి.
అదే
అందువల్ల మనం ఎట్లా పడితే అట్లా పూజ చేసేసాం, అయిపోయింది, మనం దేవుడు చూసి వచ్చాడు, మన మనసు ప్రధానం, ఇవన్నీ వస్త్రధారణ ప్రధానం కాదు. మనం చూడంగానే ఒక వైబ్రేషన్ అనేది కలగాలి.
కలగాలి.
ఎదురు మనిషిలో కూడా అమ్మో లక్ష్మీదేవి ఆమెను చూడంగానే లక్ష్మీదేవిలా ఉంది అన్న భావన వాళ్ళకు ఉంటుంది. ఆ భావన బయటికి వెళ్ళినా సరే చక్కగా చీర కట్టుకుని వెళ్ళే వాళ్ళు చూడండి ఎవరైనా సరే చక్కగా అందంగా కనిపిస్తారు. మనం చూడంగానే లక్ష్మీదేవి నిజంగా అమ్మవారు వస్తుందిరా అన్నట్టుగా భావన, ఆ భావంతో ఉంటారు. ఎట్లా పడితే అట్లా డ్రెస్సులు వేసుకుని వెళ్తున్నారు, చూస్తే ఏమవుతుంది? ఎదురువారి మనిషిలో కూడా మగవాడిని నాశనం చేయడానికి హేతువు కాదు మొట్టమొదటి.
అదే అదే అదే.
వల్ల వస్త్రధారణ అనేది చాలా ఇంపార్టెంట్ ఈ రోజులో. ప్రతి స్త్రీకి కూడా మంచి వస్త్రాలు ధరించండి, మంచిగా ఉంటే ఎవరు కూడా మీ జోలికి రారు, మంచి భావనతోనే చూస్తారు. చెడు భావన అనేది ఎప్పుడు వస్తుంది? మీరు చెడుగా ప్రవర్తిస్తేనే చెడు భావన అవతల వాళ్ళకు కలుగుతుంది.
అదే
అలా మంచి భావన కలగాలంటే మీరు మంచి ఎంచుకోండి. ఎప్పుడైతే మనం మంచి ఎంచుకుంటామో మంచి వాళ్ళకి ఎప్పుడు మంచి జరుగుతుంది, దైవబలం అనేది ఎప్పుడూ ఉంటుంది. మన చెడుగా ఆలోచన మనకి ఎప్పుడైతే వస్తాయో ఆ చెడు భావన వల్ల ఖచ్చితంగా మనం చెడిపోతాము, ఎదురువాడిని చెడగొడతాం, రెండు జరుగుతాయి.
అవును అవును అవును
అందువల్ల ఇది ఇంపార్టెంట్. ఖచ్చితంగా జీవితంలో ఈ నియమాలు పాటిస్తే ఖచ్చితంగా ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉంటుంది. లక్ష్మీ అనుగ్రహంతో ప్రతి ఇంట్లో గృహే గృహే గృహలక్ష్మి అన్నట్టుగానే ఎవరు చూసినా లక్ష్మీదేవులానే కనిపిస్తారు. ఎదుటివారు కూడా అందరూ కూడా అమ్మ చక్కగా లక్ష్మీదేవిలా ఉన్నామని ఆశీర్వదిస్తూ ఉంటారు. ఈ దాంపత్యం బాగుండాలని ఆశీర్వదిస్తూ ఉంటారు. మనం బట్టే ఆశీర్వచనాలు.
అవును
మనం ఎట్లా పెడితే అట్లా ఉన్నాం అనుకోండి, ఎదుటివాడు ఏముంది, అమ్మాయి ఎలా ఉంది, ఎప్పుడు ఎలా ఉంది, ఈవిడికి ఏముంది, ఇంకెప్పుడు వీళ్ళు ఇలాగే ఉంటారేమో అన్న భావన అవతల వాళ్ళకి కలుగుతుంది.
కలుగుతుంది. అవును అవును.
ఆ భావన కలిగించకూడదు. మనం ఎప్పుడు మంచి భావనతో కలిగించాలి. అప్పుడు ఏమవుతుంది, దైవానుగ్రహం వాళ్ళకి వస్తుంది. అర్థం. ఓకే, ధన్యవాదాలు.
చాలా చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani ఛానల్.